తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ నేడు జరగనుంది. విభజన అంశాల వివాదాల పరిష్కారమే లక్ష్యంగా సాయంత్రం ఆరు గంటలకు ప్రజాభవన్ వేదికగా చంద్రబాబు, రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. సుమారు రెండు గంటలు జరిగే ఈ సమావేశంలో సుమారు పదిహేను అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. తొమ్మిది, పదో షెడ్యూల్లోని సంస్థల పంపిణీ సహా విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల విభజన వంటి చిక్కుముళ్లపై సమాలోచనలు చేయనున్నారు. ఏపీలోని తీర ప్రాంతం టీటీడీతో పాటు కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం ఓడరేవుల్లో తమకు భాగం కోరాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. హైదరాబాద్లో ఇప్పటి వరకు తమ పరిధిలో ఉన్న మూడు భవనాలను తమకే ఇవ్వాలని AP కోరే అవకాశం ఉంది.
హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక సమావేశం నేడు జరగనుంది. AP నుంచి సీఎం చంద్రబాబు, మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్, సీఎస్ నీరబ్ కుమార్, తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సీఎస్ శాంతికుమారి, ఇతర అధికారులు సమావేశంలో పాల్గొనున్నారు. విభజన వివాదాలపై అధికారుల మధ్య సుమారు ముప్పై సమావేశాలు జరగ్గా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రత్యేకంగా భేటీ కావడం ఇదే మొదటిసారి. విభజన చట్టం తొమ్మిది, పదో షెడ్యూళ్లలోని సంస్థలు, ఆస్తులపై ప్రధానంగా చర్చ జరగనుంది. విభజన చట్టం తొమ్మిదో షెడ్యూల్లోని అంశాలపై కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన షిలా బిడే కమిటీ పలు సిఫార్సులు చేసింది. తొమ్మిదో షెడ్యూల్లో మొత్తం తొంభై ఒక్క కార్పొరేషన్లు ఉంటే ఎనభై తొమ్మిదిని విభజించాలని కమిటీ సిఫార్సు చేయగా AP అంగీకరించినప్పటికీ అరవై ఎనిమిది మాత్రమే చేస్తామని తెలంగాణ పేర్కొంది. ఆర్టీసీ, ఎస్ఎఫ్సీ వంటి ఇరవై మూడు కార్పొరేషన్లపై రెండు రాష్ట్రాల మధ్య భిన్న వాదనలు ఉన్నాయి. ప్రధానంగా ఆయా సంస్థలకు ఉన్న ఆస్తులపై వివాదం ఉంది. విభజన చట్టంలోని హెడ్ క్వార్టర్స్ అన్న పదానికి రెండు రాష్ట్రాలు భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని మాత్రమే హెడ్ క్వార్టర్స్ గా పరిగణించాలని తెలంగాణ అంటోంది. అయితే హైదరాబాద్లోని సదరు కార్పొరేషన్ల కార్యాలయాలు, భవనాల్ని హెడ్ క్వార్టర్స్ గా పరిగణించాలని AP వాదిస్తోంది. ఈ వివాదాన్ని ముగించేందుకు కేంద్రం హెడ్ క్వార్టర్స్ అనే పదానికి స్పష్టత ఇచ్చి తెలంగాణ వాదనను సమర్థించింది. దీన్ని AP అంగీకరించలేదు. పదో షెడ్యూల్లో మొత్తం నూట నలభై రెండు సంస్థలు ఉండగా తెలుగు విశ్వవిద్యాలయం, అంబేద్కర్ యూనివర్సిటీ, తెలుగు అకాడమీ లాంటి ముప్పై సంస్థలపై రెండు రాష్ట్రాలు భిన్న వాదనలతో ఉన్నాయి. తెలుగు అకాడమీ వంటి సంస్థల భవనాలు సహా ఇతర అంశాల్లో ఏకాభిప్రాయం కుదరలేదు. రాజ్భవన్, హైకోర్టు, లోకాయుక్త వంటి రాజ్యాంగబద్ధ సంస్థల నిర్వహణపై కూడా AP నుంచి జనాభా ప్రాతిపదికన బకాయిలు రావాలని తెలంగాణ అంటోంది. కార్మిక సంక్షేమ నిధి, వాణిజ్య పన్నుల బకాయిలకు సంబంధించిన వివాదాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ఆధీనంలో ఉన్న లేక్ వ్యూ అతిథి గృహం, సిఐడి కార్యాలయం, minister quarters, I A S quarters, Hermitage complex, employees quarters లో కొంత భాగం తమ ఆధీనంలోకి తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తోంది. అయితే లేక్ వ్యూ అతిథి గృహం, సిఐడి కార్యాలయం, హెర్మిటేజ్ కాంప్లెక్స్ తమకే కేటాయించాలని AP కోరుతోంది. స్థానికత, ఐచ్ఛికాల ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగుల పరస్పర మార్పు అంశం పెండింగ్లో ఉంది. AP స్థానికత కలిగిన పద్దెనిమిది వందల యాభై మూడు మంది విద్యుత్ ఉద్యోగుల వేతనాల వ్యత్యాసం సర్దుబాటు, పౌర సరఫరాల శాఖకు చెందిన ఫుడ్ క్యాష్ క్రెడిట్, వడ్డీ అంశాలు, ఇవాల్టి భేటీలో ప్రస్తావనకు రానున్నాయి. విద్యుత్ బకాయిల అంశం కూడా చాలా రోజులుగా పెండింగ్లో ఉంది. దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లు ఏపీ ప్రభుత్వం చెల్లించాల్సి ఉందని తెలంగాణ వాదిస్తుండగా తమకు ఏడు వేల కోట్లు రావాలని ఏపీ చెబుతోంది. ఆంధ్రప్రదేశ్లో కలిపిన ఏడు మండలాల్ని తిరిగివ్వాలని తెలంగాణ ప్రభుత్వం కోరనుంది. ఆంధ్రప్రదేశ్కు వెయ్యి కిలోమీటర్ల మేర ఉన్న తీర ప్రాంతంతో పాటు టీటీడీలో భాగం కావాలని కోరనుంది. కృష్ణా జలాల్లో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటి లభ్యత ఉన్నందున అంతర్జాతీయ నీటి పంపిణీ సూత్రం ప్రకారం క్యాచ్మెంట్ ఏరియా నిష్పత్తిలో నీటి పంపకాలు చేసి తెలంగాణకు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు కేటాయించాలని వాదిస్తోంది. తెలంగాణకు ఓడరేవులు లేనందున కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్ట్స్లో భాగం కావాలని కోరనుంది. మరోవైపు తొమ్మిది, పది షెడ్యూళ్లలోని సంస్థల బ్యాంకు ఖాతాల్లో భారీ ఎత్తున నగదు నిల్వలు ఉండిపోయాయి. విభజన పూర్తి కాని సంస్థల ఖాతాల్లో ఎనిమిది వేల కోట్లు ఉన్నట్లు తెలుస్తోంది. పదేళ్లుగా ఈ నగదును ఎవ్వరూ వినియోగించుకోలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అభివృద్ధికి, సంక్షేమ కార్యక్రమాలకు నిధుల కొరత దృష్ట్యా వీటిని వినియోగించుకోవడంపై రెండు రాష్ట్రాలు దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. తొమ్మిదవ షెడ్యూల్లో ఉన్న అగ్రస్థాయి సంస్థల్లో ఒక్క ఏపీ జెన్కో విలువే రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లుగా నిర్ధారణ అయింది. పదవ షెడ్యూల్లో ఉన్న సంస్థల్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల నిధులు ఉన్నట్లు గుర్తించారు. వీటికి సంబంధించి ఇప్పటికే పదిహేను వందల యాభై తొమ్మిది కోట్లను రెండు రాష్ట్రాలు పంచుకున్నాయి. పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల విషయంలో ఇంకా పంచాయతీ తేలలేదు. చట్టంలో పేర్కొనని సంస్థల విభజనపైన సీఎంల మధ్య చర్చ జరగనుంది.